గురు బ్రహ్మ గురుర్విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. Hi friends, 90s kids, hi అందరికీ. మనం ఆల్రెడీ 30+లోకి వచ్చేసాం. మనం చిన్నప్పుడు స్కూల్లో తెలుగు మీడియం చదువుకున్నాం అందరం. కొంతమంది మంచిగా సెటిల్ అయిన వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్నారు. 80s 90s kids అంటే ఎక్కువ దాదాపుగా ప్రభుత్వ స్కూళ్ళు చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎవరో కొద్దిగా మంచిగా సెటిల్ అయిన వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం అట్లా చదివిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ టాపిక్ ఏంటంటే, ముఖ్యంగా పిల్లలు వాళ్ళ చదువులు ఏ విధంగా ఉన్నాయి. ఒక అంశం గురించి నా మెదడులో ఎప్పుడూ ఒక ఆలోచన మెదులుతూ ఉంది. అదేంటంటే, 90s kids ఆ తర్వాత పిల్లలకి తేడా ఏముందంటే, అప్పట్లో చదువుకున్న వాళ్ళు చిన్నప్పుడు తెలుగు మీడియం శ్లోకాలు చదివేవాళ్ళు, స్కూల్లో పొద్దున్నే ప్రార్థన చేయించేవాళ్ళు, పెద్దల్ని గౌరవిస్తూ ఒక శ్లోకాలను చదివించేవాళ్ళు. పెద్దల్ని గౌరవించే విషయంలో చాలా వెనుకబడి ఉన్నారని నాకు అనిపిస్తుంది. వాళ్ళకంటే పెద్దవాళ్ళని పిలిచేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ నువ్వు కూర్చో అలా ఒక గౌరవం లేని ఒక మాటలు అలా వస్తున్నాయి. ప్రతి పిల్లవాళ్ళ నుంచి కూడా అలానే వింటున్నాను నేను. ఎవరో కొంతమంది మంచిగా తల్లిదండ్రులు కేర్ తీసుకొని పద్ధతిగా చెప్పిన వాళ్ళు కొంతమంది పిల్లలు ఉన్నారు, అందరి గురించి కాదు. కానీ చాలా మటుకు మాత్రం ఇలానే రెస్పెక్ట్లెస్గా మాట్లాడే వాళ్ళని నేను చాలామందిని చూస్తున్నాను. అప్పటికి మనం ఏంటంటే మన జనరేషన్ చూసుకున్నట్టయితే మీరు రండి, కూర్చోండి, ఈ విధంగా వాళ్ళని గౌరవిస్తూ మనం మాట్లాడడం మనకు అలవాటు. చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది మనకి. కానీ ఇప్పటి పిల్లల్లో నాకు అది కనిపించట్లేదు. నువ్వు రా, పో, కూర్చో, ఎల్లు, నువ్వేంటి, ఇలాంటి మాటలు తరచుగా వినిపిస్తున్నాయి. ఇక్కడ ఏమైపోయిందంటే రాను రాను బిజినెస్, డబ్బు ఇంపార్టెంట్ అయిపోయింది లైఫ్లో ప్రతి ఒక్కళ్ళకి. డబ్బు లేనిదే జీవితం కొనసాగని స్థితిలోకి వచ్చేసాం మనం అందరం. పిల్లల్ని కూడా మనం ఒక డబ్బు సంపాదించే మిషన్ లాగే మనం రెడీ చేస్తున్నాం. మనం చదివించే పాఠశాలల్లో టీచర్లు కూడా వాళ్ళని ఆ విధంగానే తయారు చేస్తున్నారు. అంటే నేను ఇక్కడ ఎవరిని స్కూలు యాజమాన్యాన్ని నేను విమర్శించట్లేదండి. మనం పేరెంట్స్, తల్లిదండ్రులు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళు అదే ఇస్తున్నారు. మనం ఏంటి, ఓన్లీ మన పిల్లలు ఏ ఉద్యోగంలో సెటిల్ కావాలి, ఏ రంగంలో పోతే మంచి ఆదాయం ఉంటుంది, అదొక్కటే మనం ఆలోచిస్తున్నాం తప్ప ఇంకా మిగతా ఏ విషయాలు కూడా మనం పట్టించుకోవట్లేదు. దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి ఈ పద్ధతి కొనసాగుతుంది స్కూల్. ఇంకా ప్రతి ఒక్కరూ అలానే ఆలోచిస్తే అందరూ ఎవరి జాబుల్లో వాళ్ళు సెటిల్ అయిపోతారు.
కొత్త కొత్త ఆవిష్కరణలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు ఎప్పటి నుంచో కూడా అదే వ్యవస్థ ఉండి ఉంటే మనం ఇప్పుడు కొత్త ఆవిష్కరణలు చూసేవాళ్ళం కాదు కదా. స్కూల్స్లో తెలుగు చెప్పటం మానేశారు. శ్లోకం అంటే ఏంటనేది పిల్లలకి అసలు తెలియదు. శ్లోకాల్లో చాలా మంచి అవగాహన, అది విశ్లేషణ పద్ధతి ఎక్కువ ఉంటుంది. అవి చదివించడం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందండి. తర్వాత తాత్విక చింతన, మనసుని ఒక స్థితప్రజ్ఞత, అన్నిటికీ ఆవేశపడిపోవటం, అన్నిటికీ కన్ఫ్యూజ్ అయిపోవటం, ఇలాంటివి ఏం జరగవు. శ్లోకాలు చదివించడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, స్థితప్రజ్ఞత పెరుగుతుంది పిల్లలకి. శ్లోకాలు చదివించండి, మనమే చెప్పాలి మనం స్కూల్ యాజమాన్యానికి. అలాగే పిల్లలకి పెద్దల్ని గౌరవించటం ఏంటన్నది కూడా తెలుస్తుంది. తెలుగుని పలికించండి, పద ఉచ్చారణ పెరుగుతుంది, భావ ప్రకటన స్వేచ్ఛ పెరుగుతుంది. తెలుగులో ఉన్నంత భావ ప్రకటన చేయగలిగినంత భాష ప్రపంచంలో ఇంకేది లేదని నేను గట్టిగా నమ్ముతున్నాను. ప్రతి భావానికి ఒక పదం తెలుగు భాషలో తప్ప ఇంకేదీ లేదు. మన మనసులో అనిపించే ఏ భావానికైనా తెలుగులో ఒక పదం ఖచ్చితంగా ఉంటుంది. ఇది నా ఆవేదన కాదు ఫ్రెండ్స్, మన భవిష్యత్ తరాలకి మనం ఏం ఇవ్వాలనేది మనకే క్లారిటీ లేనప్పుడు ముందు ముందు తరాలు చాలా బలహీనంగా తయారైపోతాయని నా ఆలోచన. పిల్లలకి ఇప్పుడు మనం నేర్పించకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళు కూడా ఓన్లీ మనీ మెషిన్స్ లాగే తయారవుతారు. వాళ్ళ ఆలోచన ధోరణి కూడా నేను పెద్దయ్యాక ఏ జాబ్ చేయాలి, ఏ విధంగా సంపాదించుకోవాలి అని ఆలోచిస్తారు తప్ప మానసిక దృఢత్వం అనేది తగ్గిపోతుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని నుంచి ఎలా కోలుకోవాలనేది కూడా తగ్గిపోతుంది ఇప్పుడు పిల్లలకి. ఇందులో చాలామంది నన్ను వ్యతిరేకించవచ్చు, కానీ ఇది వాస్తవం. నేనేం చెప్పదలుచుకున్నానంటే తెలుగులో ఉన్న ఇలాంటి భావ ప్రకటన కానీ, ఇది ఏదైతే మానసిక దృఢత్వానికి సంబంధించిన శ్లోకాలు కానీ ఇన్ని ఉన్న తర్వాత తెలుగుని మనం ఎందుకు విస్మరిస్తున్నాం? ఇది చాలా గొప్పది. తెలుగుదనంలో అమ్మతనం ఉందంటారు. మన తెలుగుని మనం గౌరవించుకుందాం, మన తెలుగుని మన భవిష్యత్తు పిల్లలకి అందిద్దాం. తద్వారా మానసిక మంచి దృఢత్వం కలిగిన పిల్లల్ని మనం తయారు చేసుకుందాం.